నాకు పరిస్థితులు బాగుంటే గొప్ప అవుతాను, పరిస్థితులు బాగుంటే సక్సెస్ అవుతాను, పరిస్థితులు బాగుంటే ఏదో చేస్తానని కూర్చోవద్దండి ఎక్కడ కూడా. పరిస్థితులు చక్కబెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎక్కడున్నారో, ఏ పరిస్థితులు ఉన్నారో అక్కడి నుంచే స్టార్ట్ చేయండి. What you are where you are, what you are where you are. మీరేంటి, మీరు ఎక్కడున్నారు, అక్కడ మొదలు పెట్టండి. బాగా ఇంగ్లీష్ వచ్చిన తర్వాత ఇంగ్లీష్లో మాట్లాడతాను అనొద్దండి. మీకు ఎంత వచ్చో అంత తోటి మొదలు పెట్టండి. అన్నీ సమకూరిన తర్వాత నేనైతే చేస్తాను అనుకోవద్దండి, అది చాలా లేట్ అవుతుంది. ఇప్పుడు మొదలు పెట్టండి. అన్నీ ఒక్కొక్కటి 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 సమకూరుతూ ఉంటాయి. భయం గురించి ఎక్కువ ఆలోచించొద్దండి, ధైర్యం గురించి ఆలోచించండి. పేదరికం గురించి ఎక్కువ ఆలోచించండి, డబ్బు సంపాదన గురించి ఆలోచించండి. మీ కష్టాన్ని మీరు చేసుకుంటూ పోండి. ఆటోమేటిక్గా మీరు ఫోకస్ చేయవలసింది మీ కష్టం మీద మాత్రమే. ఆ పని పూర్తి అవుతుందో లేదో ఆలోచించండి. దానివల్ల వచ్చే డబ్బు మీద ఆలోచించారా, డబ్బు మీ దగ్గర రాదండి. అనుకోండి, గట్టిగా అనుకోండి, అయిపోతుంది అంతే. బలంగా నమ్మండి, తీవ్రంగా కష్టపడండి, ఇష్ట కార్యఫల సిద్ధిరస్తు. అసలు దానికి వేరే ఏమీ లేవండి. అది మీ పరిస్థితి చక్కదిద్దుకోవడానికి మీరే ప్రయత్నం చేయాలి. అది రేపు రేపు అని వాయిదా లేదు, రేపుకు రూపు లేదు. రేపు రేపు అంటే మీ జీవితాలు రేపు అయిపోతాయి. మానభంగం లాగా భవిష్యత్తు భంగం, మీ భవిష్యత్తు భంగం కలుగుతుంది. You're raping your future. కాక కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభి కరో, అభి కా కామ్ ఇసి వక్త్ కరో. రేపటి పని ఈరోజు చేయి, ఈరోజు పని ఇప్పుడే చేయి, ఇప్పుడు పని ఈ క్షణం చేయి. నిరంతర ప్రయత్నే ఫలి అని ఒక వీడియో పెట్టాను, చూసుకోండి. Consistency, consistency. ఈరోజు బాగా చేసి రేపు పడుకోవడం కాదు. ప్రతిరోజు ఎంత వీలైతే అంత చేసుకుంటాలండి. చాలా పెద్ద పని ఒకేసారి చేసేసి రెస్ట్ తీసుకోవడం కాదండి. చిన్న చిన్న పనులు రోజు చేయండి, చిన్న చిన్న పనులు రోజు చేయండి, రోజు చేయండి, రోజు చేయండి. అది బ్రహ్మాండం అంత లెవెల్కి వెళ్తుందండి. చీమను గుర్తుపెట్టుకోండి, యాంట్ ఫిలాసఫీ. కన్సిస్టెన్సీ. చీమ ఎంత తీసుకెళ్తుంది, ఎంత తీసుకెళ్తుంది, రోజు తీసుకెళ్తుంది, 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 పెద్ద నూట యాభై అంతస్తుల బిల్డింగ్ కట్టేస్తుందండి. నూట యాభై అంతస్తుల బిల్డింగ్ కట్టేస్తుంది. పెద్ద పని చేసి అలసిపోయి అబ్బా అని చెప్పేసి మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు పనులు మానేస్తారు చాలామంది. అది వద్దండి. మీరు ఎంత చేయగలరో అంత చేయండి, అంతే. రేపు ఎంత చేయగలరో అంత చేయండి. చేసుకుంటూ వెళ్ళండి, చేసుకుంటూ వెళ్ళండి, చేసుకుంటూ వెళ్ళండి. మీరు పెద్ద పనులని ఏవైతే వాయిదా వేస్తారో ఆ పనులు ఎప్పుడైపోయో తెలియకుండా మీకు అయిపోతాయి. Thinking big rich.
మీరు ఎంత అనుకుంటున్నారో అంతకంటే పెద్దగా ఆలోచించండి. మీరు ఎంత చేయగలరు అనుకుంటున్నారో అంతకంటే పెద్ద గొప్పవాళ్ళు అవుతారు మీరు. టన్నులు టన్నులు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. మీరు ఏ లెవెల్ ఎంత అనుకుంటున్నారో మీ స్థాయి, ఆ స్థాయి కంటే చాలా పెద్ద బాహుబలి అనుకోండి అంతే. మీరు బాహుబలి డెఫినెట్గా బ్రెయిన్లో బాహుబలి సృష్టించగలరు, కానీ బాహుబలి ఒకేసారి అవ్వలేడు. ఆ పనంతా ఈరోజే చేసేసి నీరసపడిపోయి కళ్ళు లోతుపోయిన, బొగ్గలు పీకిపోయిన, నీరసం వచ్చేసి, నిస్సత్తువ వచ్చే డిప్రెషన్లోకి వెళ్ళిపోద్దండి. బాహుబలి అవ్వడానికి చిన్న చిన్న మెట్లు ఎక్కుకుంటూ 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 బాహుబలి అయిపోండి. అది పిహెచ్డి కావచ్చు, పుస్తకం రాయడం కావచ్చు. రోజు ఒక చాప్టర్ రాయండి, రోజు ఒక చాప్టర్ రాయండి. ముప్పై చాప్టర్లు ముప్పై రోజులు అయిపోయింది. ప్రూఫ్ రీడింగ్ ఒక నెలలు, పుస్తకం ప్రింటింగ్కి ఇంకో పదిహేను రోజులు, మూడు నెలల్లో పుస్తకం వచ్చేస్తుంది. ప్రతిరోజు ఏదో చిన్న పని చేసుకుంటానండి. ఒక సూక్తి రోజు చదవండి, సూక్తి రోజు చదవండి, సూక్తి రోజు రెండు మూడు నెలల్లో మీరు కవిత అయిపోతారు. మీరు సొంతంగా సూక్తులు వచ్చేస్తాయి. సూక్తి ముక్త అవ్వాలి. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏదైనా సరే రోజు చదవండి. ఎగ్జామ్స్ నెలల ముందు కాదు, వన్ డే బ్యాటింగ్లు వద్దండి. ప్రతిరోజు చదవండి. ఇది చదవడానికి టైం, ఇది వాకింగ్ టైం, ఇది యోగాకి టైం, ఇది కుటుంబ సభ్యులకి టైం, ఇది టీవీకి టైం, దేనికి దానికి కంపార్ట్మెంట్లు చేసేయండి. కొంత పనైనా ఏదో ఒకటి చేస్తూ వెళ్ళండి. అది బ్రహ్మాండాలు అంత పెద్ద పనిగా మారిపోతుందండి. విశ్వరూప సందర్శన మీరు చూస్తారు. మీ సక్సెస్ మీరే గమనించగల శక్తి మీకు వస్తుంది. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు.